హ్యాండ్స్ దగ్గర ఇక్కడ అతుకులు అయితే పడుతుందండి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర ఇక్కడ ఈ సైడ్ ఈ సైడు నేను వన్ సైడ్ అయితే అటాచ్ చేసేసిన. అయితే అటాచ్ చేసినప్పుడు మనకి ఖర్చు అనేది బయట కనిపించకుండా ఈజీగా ఒకే కుట్టుతోటి లోపలికి వెళ్ళేటట్టు ఒక చిన్న ఐడియాని అయితే మీకు చెప్దామని వీడియో స్టార్ట్ చేసినానండి. ఇలా మనకి ఎంతైతే క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా ఉంటుందో చూసుకొని జస్ట్ కొంచెం దీనికంటే ఎక్కువగా మనం ఏదైతే పట్టీ ఉందో పట్టీకి కానీ లోపల క్లాత్ ఎంతైతే ఫోల్డ్ చేసుకోవాలనుకుంటున్నామో అంత క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేయండి. ఇట్లా నార్మల్గా ఏదైతే ఇప్పుడు మనకు సీదా పైన మనకి క్లాత్ అనేది అటాచ్ చేస్తున్నాం కదా, సేమ్ యాజ్ టీజ్గా ఇప్పుడు నేను ఏ రకంగా అయితే వేసినో అదేవిధంగా క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఈ మనం ఏదైతే క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నామో ఆ క్లాత్ అనేది కరెక్ట్గా కుట్టు ఒక స్టిచ్ వేసుకురండి. ఇలా స్టిచ్ వేసుకొచ్చిన తర్వాత ఈ క్లాత్ ఏదైతే ఉందో దీన్ని మనం మలిపి లోపలికి ఖర్చు అనేది లోపలికి తీయకుండా ఇది సైడ్ స్టిచ్చెస్లలో వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా క్లాత్ అనేది ఇది కూర ఉంది కాబట్టి మనం దీన్ని ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఒక స్టిచ్ అనేది వేసుకొస్తే కరెక్ట్గా వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి. సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు వీలైతే మనకు దీనిపైనే టాప్ స్టిచ్ కూడా వేస్తే కొంచెం బందోబస్తుగా గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా పిగిలికపోకుండా క్లాత్లు అనేవి. ఇది కొంచెం స్మూత్ క్లాత్ కాబట్టి నేను డబుల్ స్టిచ్ అనేది వేసిన, అంటే మనం లోపల ఒక కుట్టు పైన కుట్టు కూడా ఇంకొకటి వేస్తే ఈ సైడ్ స్టిచ్చెస్లోనే వెళ్ళిపోతుంది. కొంచెం టైట్గా బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు పికులకు రాకుండా ఉండడం కొరకు ఈ రకంగా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.